హలో ఫ్రెండ్స్, ఈరోజు చాలా ఈజీగా చేసుకునే ఒక breakfast చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. దీనికి మనము ఎలాంటి పిండి నానబెట్టాల్సిన అవసరం లేకుండా ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా 10 నిమిషాల్లో మనకి breakfast అనేది రెడీ అయిపోతుంది. ఇంకా దీనికి ఏమేమి కావాలో చూద్దాం. ఫస్ట్ మనం ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి. సో మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోండి బియ్యం పిండి, లేకపోతే మనం గిర్నీ పట్టించుకున్న బియ్యం పిండి అయినా బాగుంటుంది. సో హాఫ్ కప్పు మనం బియ్యం పిండి తీసుకుంటే అదే కప్పుతో శనగపిండి రెండు సమానంగా తీసుకోండి. దీనికి తగినంత ఉప్పు వేసుకొని చిటికెడు సోడా, మనకి వంట సోడా ఉంటుంది కదా, అది వేసుకొని ఇక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొంచెం సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చీలు, అలాగే కొత్తిమీర ఇవన్నీ వేసుకోండి. వీలైనంత వరకు కొంచెం సన్నగా కట్ చేసుకోండి. అలాగే మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో పిండి అదే కప్పుతో ఒక కప్పు వాటర్ తీసుకొని కలుపుకోండి. సో మనకి ఉండలు ఉండలు లేకుండా మంచిగా నీట్గా కలిపేసుకోండి. సో చూసారు కదా, కొంచెం గట్టిగా అయ్యింది. నేను ఇంకొక 2 స్పూన్లు మాత్రమే వేస్తున్నాను, మరీ ఎక్కువగా వేయకండి. మనకి దోశ పిండిలాగా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండకుండా మనకి పొంగనాల పిండి ఉంటుంది కదా, ఆ కన్సిస్టెన్సీలో చేసుకోండి. చూసారు కదా, ఇలా పిండి రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఇలాంటి మనకి పోపు గిన్నెలు ఉంటాయి కదా, పోపు వేసుకునేటివి, అలాంటి కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని దాన్ని మంచిగా స్ప్రెడ్ చేసుకోండి. సో దీంట్లో చేసుకుంటే మనకి ఆ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి దీంట్లో చేస్తున్నాను. సో చూసారు కదా, దానికి ఆయిల్ వేసి మనం ఒక 1.5 గంటే వేసుకోండి. ఇలా వేసుకొని మీది నుంచి కొద్దిగా ఆయిల్ కూడా ఇష్టం ఉంటే వేసుకొని, లేదంటే ఇలా మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకుందాము. ఇలా మూత పెడితే మనకి పైన కూడా మంచిగా ఉడుకుతుంది కాబట్టి ఇట్లా మూత పెట్టుకొని ఉడికించుకుందాం. చూసారు కదా, పర్ఫెక్ట్గా మంచిగా వచ్చింది, కింద మంచిగా కాలింది. ఇప్పుడు తిప్పేసుకోండి, ఈజీగా వచ్చేస్తుందండి, మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈజీగా వస్తుంది. కింద కూడా ఒక 2 నిమిషాలు అలా ఫ్రై అయిన తర్వాత ఇంకా తీసి దీన్ని మీరు పల్లి చట్నీతో కానీ, లేదా టమాటా చట్నీ, లేదంటే పిల్లలకు టమాటో సాస్ ఇష్టం కదా, అలా సాస్తో దేంతో అయినా సర్వ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, మనకి 10 నిమిషాల్లో ఉదయం breakfast అనేది రెడీ అయిపోతుంది. మీరు ఒకవేళ పిండి నానబెట్టడం మర్చిపోయినా లేకపోతే టైం లేనప్పుడు ఇలాంటి సింపుల్ breakfast చేయండి, చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ట్రై చేసి రెసిపీ ఎలా ఉంది అనేది కూడా కమెంట్లో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి recipes నేను రెగ్యులర్గా చూపిస్తుంటాను కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే రెగ్యులర్గా మన వీడియోస్ చూసి మీరు కూడా హ్యాపీగా ఇంట్లో చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా అన్నీ వేసాను. ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ breakfast. ఇంకెందుకంటే ఆలస్యం, ట్రై చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా మన వీడియో అనేది చాలామందికి షేర్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్.